నమస్తే, నా పేరు Dr Kasyapa, endocrinologist from Guntur. మా పేషెంట్ ఒక అతను థైరాయిడ్ పేషెంట్ వచ్చి, నేను అయోడిన్ ఎక్కువ తినచ్చా అండి అని అడిగాడండి. ఎప్పుడైనా సరే థైరాయిడ్ ఇబ్బందుల్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి థైరాయిడ్ ఎక్కువ అవటం, ఎక్కువగా పనిచేయటం, లేదా థైరాయిడ్ తక్కువగా పనిచేయటం. థైరాయిడ్ తక్కువగా పనిచేసే సమయాల్లో ఈ తక్కువగా పనిచేయడానికి కారణాల్లో అయోడిన్ డెఫిషియన్సీ అనేది ఒకటి ఉండొచ్చు. సో వాళ్ళు అయోడిన్ అనేది సరిపడినంత తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఎప్పుడైతే థైరాయిడ్ ఎక్కువ పనిచేస్తున్నదో దాన్ని థైరోటాక్సికోసిస్ అని కానీ, హైపర్ థైరాయిడిజం అని కానీ, గ్రేవ్స్ డిసీజ్ అని కానీ అంటారు. అలాంటి సమయంలో మాత్రం అయోడైజ్డ్ సాల్ట్ అనేది అసలు తినకూడదు. మీరు అది గుర్తుపెట్టుకోవాలి. అయోడిన్ అనేది ఈ థైరాయిడ్ హార్మోన్ ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే అది ఎక్కువ ఎక్కువ తింటున్నామో థైరాయిడ్ అనేది ఆల్రెడీ పనిచేస్తుంది దానికన్నా ఇంకా ఎక్కువగా పనిచేస్తుంది. మనం వాడే మందులు కూడా పనిచేయడం కష్టం అవుతుంది. అందుకని చెప్పేసి అయోడైజ్డ్ సాల్ట్ని ఆపేసేయాలి. అయోడైజ్డ్ సాల్ట్ లేని కళ్ళుప్పు ఉంటుంది కదా, కళ్ళుప్పుని తీసుకోవాలండి. ఆ కళ్ళుప్పును కూడా వీలైతే ఒక గంట సేపు, ఒక రోజు సేపు ఎండలో బాగా ఉంచితే అయోడిన్ దానిలో మిగిలిన కొద్దిపాటి అయోడిన్ కూడా ఆవిరైపోతుంది. ఆ తర్వాత దాన్ని వాడుకోవాల్సి వస్తుంది. మళ్ళీ దాంతోపాటు సముద్రం నుంచి వచ్చే ఎటువంటి పదార్థాలను కూడా ఉప్పు చేపలు లాంటివి కానీ తినటం అనేది మంచిది కాదు. ఈ విధంగా మందులు బాగా పనిచేసేటట్టు చేసుకోగలుగుతారు. నమస్తే.